Dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, law of attraction life కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తిలోకి మీరు కోరుకుంటున్న జాబును కానీ, అప్పులు తీరిపోవటం కానీ, ఆరోగ్యకరంగా జీవితం కానీ, లేకపోతే ఒక విలువైనటువంటి వెలకట్టలేని లైఫ్ పార్ట్నర్ని కానీ, జీవితాంతం ఒక గొప్పగా మీతో ఉండేలాగా మీరు కోరుకున్న అన్ని లక్షణాలతో, అట్లా మీరు కోరుకున్న డబ్బు, మీరు కోరుకున్న ఒక కొత్త హౌస్ ఏదైనా కానీ మీరు ప్రాణం పెట్టి కోరుకుంటే అనంత విశ్వశక్తులకు వెళ్ళి మీకు జరగాలని నేను ఒక గురువుగా ఆశీర్వదిస్తూ ప్రత్యేకంగా విశ్వాన్ని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. అంటే మన కోరికలే మన భగవంతుడు, మన అనుమానాలే మనకి శత్రువులు, ద్రోహం చేస్తాయి. అనుమానం అనేది ఏం చేస్తుంది? మనకు రాకుండా అడ్డుకుంటుంది. నమ్మకం ఏం చేస్తుంది? తిరిగి భగవంతుడి రూపంలో మనకు జరిగేలా చేస్తుంది. మనం విజయవాడలో ఈ నెల 13వ తారీఖు Sunday special business class conduct చేస్తున్నాం. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, ఉదయం 8 నుంచి 4:30 వరకు. అయితే ఈ ధనవంతులు అవ్వాలనే కాంక్ష ఎవరికైతే ఉందో, నేను ఒక బిజినెస్ పెట్టుకుని స్పెషల్ పర్సన్గా ఎదగాలి, చిన్న చిన్న జాబుల ద్వారా ఎంతకాలం ఇలా జీవిస్తామని కాంక్ష, కోరిక, పట్టుదల ఉన్నవాళ్ళు, లైఫ్ మారాలి అనుకునేవారు ఈ నెంబర్లో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. అద్భుతంగా మీ లైఫ్ స్టైల్ ట్యూన్ అయ్యేలాగా, మీరు కోరుకున్న కోరికలు నెరవేరేలాగా ఆ క్లాస్ మీకు ఉపయోగపడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లిమిటెడ్ సీట్స్ పెట్టడం జరిగింది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అలాగే మన personal classes, business classes online, offline ద్వారా ఇంకా డైరెక్ట్ గా కూడా వచ్చేలాగా మీరు రాగలిగిన వాళ్ళు ముందే బుక్ చేసుకోవాలి. ఏ సమస్యకైనా మనం పరిష్కారం ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. అలాగే నేను చెప్పాను, మనకు గురువు కావాలి అనుకున్నప్పుడు అనంత విశ్వశక్తిని ఎలా అడగాలి? ఏ శక్తి మిమ్మల్ని ఎప్పుడు కూడా మీ చుట్టూనే ఉంటుంది. ఆ శక్తి ఏ శక్తి అయినా కానీ మీ ఆత్మ కూడా మీతోనే ఉంటుంది. అది మనం గమనించాం. మనలోనే మహోన్నతమైన శక్తి ఉందని తెలియక ఏ శక్తి లేని ఒక రాయి దగ్గరికి వెళ్ళి, దాని దగ్గరికి వెళ్ళి ఈ శక్తిని అంతా దాన్ని దారిపోస్తున్నారట యూనివర్స్. ఒక మహోన్నతమైన శక్తి, వెలకట్టలేని శక్తి, వేల కోట్ల సంవత్సరాల నుంచి బాడీని మార్చుకుంటూ వస్తున్న శక్తి, దైవ శక్తి. మీలో దైవాత్మ ఉంటే ఏ మాత్రం పవర్ లేని ప్లేస్కి వెళ్ళి మీరు ఈ ఎనర్జీని అంతటిని అక్కడ పోస్తున్నారు, మీకు ఉపయోగించుకోకుండా వేస్ట్ చేస్తున్నారు. అది ఏమవుతుంది? వ్యసనం కింద మారుతుంది. ఇక్కడ మన కోసం మనలోని శక్తిని ఉపయోగించుకోవటం, అలా ఎవరు ఉపయోగించుకున్నారు ప్రపంచవ్యాప్తంగా? Albert Einstein.
ప్రతిరోజు తనతో తను మాట్లాడుతూ 108 సార్లు ఉదయం నుంచి సాయంత్రం దాకా కృతజ్ఞతలు చెబుతూ రేపటి భవిష్యత్తు ఒక సైంటిస్ట్ అవ్వాలి, ఈ ప్రపంచానికి ఎన్నో మేలులు చేయాలని చెప్పేసి ప్రయోగాత్మకంగా నిరూపించి అమెరికాలో అత్యంత సంపన్నులను తయారు చేసిన శక్తి వంతుడు ఆల్బర్ట్ ఐన్స్టీన్. అలాగే థామస్ ఎడిసన్ తనలోని మహోన్నతమైన శక్తితో మాట్లాడుతూ మన ప్రపంచానికి వెలుతురునిచ్చిన గొప్ప సైంటిస్ట్ థామస్ ఎడిసన్. ఆయన ఏ పూజలు చేయలేదు, కేవలం తన ఆత్మను ఉపయోగించాడు. అంటే ప్రపంచానికి మేలు చేసే కార్యక్రమాలకి తన ఎనర్జీని ఉపయోగించాడు. తన ఆత్మ ద్వారా నమ్మేలాగా ఆత్మ ఏం చేస్తుంది, తన కోరిక నెరవేర్చేలాగా ఆ బల్బు ఎలా వెలిగించాలో, ఎలా ఆ వైర్లు కలపాలో, ఏం చేయాలో తనకి సందేశాన్ని అందించింది. అందుకైతే మనకి కరెంట్ లేదు. మనం కిరసనాల బుడ్డలు, క్యాండిల్స్ వెలిగించుకుంటూ చీకట్లో ఆ ఇదివరకు కాలంలో ఆ ఇంట్లోకి వెళ్ళేవారు, ఆ పూరి గుడిసెల్లోకి ఆ దీపం పట్టుకుని వెళ్ళేవాళ్ళు. అవన్నీ గుర్తు చేసుకుంటే చిన్నప్పుడు అమ్మమ్మ నానమ్మలు ఆ టైంలో తెలుస్తా ఉంటుంది. సో ఈ పవర్ అనేది వచ్చాక ప్రపంచం ఎంత అభివృద్ధి చెందింది. కంపెనీలు పనిచేస్తున్నాయి, ఫ్యాక్టరీస్ పనిచేస్తున్నాయి, ఆఫీసులు ఏసీలు కంటిన్యూగా వాడుతూ పనిచేస్తున్నాయి. అసలు పవర్ లేకపోతే ఫోన్లు పనిచేస్తున్నాయి, ట్యాబ్లు పనిచేస్తున్నాయి, ల్యాప్టాప్లు పనిచేస్తున్నాయి. ప్రతిదీ వాషింగ్ మెషిన్, ఇంట్లో వాషింగ్ మెషిన్, డిష్ వాషరు అంట్లకు ఉపయోగించేది, మనం ఇంటిని క్లీన్ చేసే ప్రతి వస్తువుతో సహా, వాక్యూమ్ క్లీనర్తో సహా అన్ని సమస్తం పవర్ మీదే పనిచేస్తుంది. అంటే తొందరగా పని అవటానికి. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఆ పవర్ మనలో ఉంది. మనం ఏం చేస్తుంటాం జనరల్ గా, ఎక్కువ చుట్టూ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ పీపుల్స్ ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఏదో మనల్ని ఒక మాట అన్నారు, ఈ ఎనర్జీని అంతా అక్కడ పెట్టేస్తాం ఆ మాట మీద పెయిన్ఫుల్ గా తీసుకుని, అంటే వేస్ట్ చేస్తున్నాం. అజ్ఞానంతో జ్ఞానం లేని వ్యక్తి ఏదో అన్నాడని మనం అది వదిలిపెట్టేయకుండా ఈ ఎనర్జీ అంతా కోపంతో అక్కడ ఫోకస్ చేస్తా ఉంటాం. మరి ఎనర్జీ ఎక్కడికి వెళ్ళింది? వేస్ట్ గా మళ్ళీ ఇంకొకళ్ళు అనేలాగా ఎనర్జీని అటు పంపించాం, వేస్ట్ చేసుకున్నాం. ఇక్కడ మనకి తెలియకుండానే వేస్ట్ అయిపోయింది ఎనర్జీ. అలాగే ఒక రాయి దగ్గరికి వెళ్ళి ఒక అమ్మాయి చెప్పాను చూసారు, 10 ఏళ్ల పాటు మొక్కుతూ మొక్కుతూ నువ్వు కనిపిస్తావు నువ్వు కనిపిస్తావు అంటే ఏమైంది? 10 ఏళ్ల తర్వాత పెద్ద ఆకారం కళ్ళలో కనిపించింది. అప్పటికి 100 ఎకరాలు కాస్త 1 ఎకరం మిగిలింది. సో అది అమ్ముకుంటూ అలా చేసుకుంటూ వచ్చింది. ఇక్కడ సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే, the Albert Einstein కానీ, థామస్ ఎడిసన్ కానీ, లేకపోతే నికోలస్ టెస్లా కానీ, లేకపోతే ఈ 100 ఏళ్ల క్రితమే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రయోగాత్మకంగా తన మీద నిరూపించుకున్నటువంటి వాలెస్ డి వాటిల్ కానీ ఏం చెప్తున్నారు? మీ ఎనర్జీని మీకోసం వాడుకోండి, మీరు అత్యంత ప్రతిభావంతులుగా, జ్ఞానం కలిగిన వ్యక్తులుగా, ఏదో ఒకటి కనిపెట్టడానికి, ఒక ధనవంతులు అవటానికి, వందల మందికి, వేల మందికి, లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వటానికి మీ ఎనర్జీని ఉపయోగించుకుని మీకోసం ఉపయోగించుకోండి. అక్కర్లేని వ్యక్తుల కోసం, నెగటివ్ పీపుల్స్ కోసం, అక్కర్లేని ప్రపంచం కోసం, వేస్ట్ చెత్త చెదారం సంబంధించిన వాటి కోసం మీ ఎనర్జీని ఉపయోగించవద్దు. తద్వారా మీరు అన్ని కోల్పోతారు. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది, డెవలప్మెంట్ ఉండదు. ఎదగాల్సినటువంటి ఆ లైఫ్ ని మీరే అడ్డుకుంటున్నారు. మీ ఆలోచనల ద్వారా మీరే శత్రువులుగా మీకు ద్రోహం చేసుకుంటున్నారన్న సంగతి మీరు ప్రశాంతంగా కూర్చుని ఆలోచించండి. ఇక్కడ ఏం చెప్పబడింది? ఆలోచించగలగటం, భావించగలగటం ద్వారా మీ కోరికలను వ్యక్తం చేస్తూ ఎనర్జీని మీకు అనుకూలంగా మీ కోరికపై దృష్టి పెట్టడం ద్వారా యావత్ సృష్టిపై మీకు ఆధిపత్యం లభిస్తుంది. నేవెల్ గోడార్డ్ ఆయన చెప్తున్నారు. 1905 సంవత్సరం నుంచి 1970 సంవత్సరం వరకు తన రచనలో అద్భుతంగా మన మేధోశక్తి గురించి రచించారు. అంటే మీ చేతల ద్వారానో, మీ భావాల ద్వారానో, మీ కోరికల ద్వారానో, మీ మాటల ద్వారానో మీరు ప్రేమను వ్యక్తం చేయకుండా అసహనాన్ని, కోపాన్ని, వ్యర్థపు వ్యక్తుల మాటల ద్వారా ఆ వ్యక్తుల కోసం మీ సమయాన్ని కేటాయిస్తూ మీ అయస్కాంత క్షేత్రాన్ని వృధా చేసుకుంటున్న సంగతి మీరు గుర్తించట్లేదు. మీరు ఆ స్థానంలో ప్రేమ శక్తిని నిరూపిస్తూ మీ ప్రేమను ఆ కోరికపై దృష్టిని మళ్లించండి. రేపటి భవిష్యత్తుపై మీరెంత ప్రేమ ఇస్తే ఆ కోరికకు, అంటే మీకు ఏ ఉద్యోగం కావాలి, ఏ కంపెనీ పెట్టాలి, ఎంత ఆరోగ్యకరంగా ఉండాలి, ఆ అప్పులు ఎలా తీరిపోవాలి, రేపటి లైఫ్ ని బ్యూటిఫుల్ గా ఎలా తీర్చిదిద్దుకోవాలో దాని మీద ఫోకస్ చేయకుండా వృధాగా మీ శక్తిని అంతటిని వృధా చేస్తున్న సంగతి మీకు అర్థం కావట్లేదు. మీరు కాంతివంతం లేని వ్యక్తిగా మారిపోతారు. అలా కాకుండా మీకేం కావాలో దాని మీద మీ ఫోకస్ పెట్టి రేపటి భవిష్యత్తుని ఈ రోజే మీరు సృష్టించుకుంటూ ఆ డబ్బు కోరుకున్నట్టు, ఆ అప్పులు తీరిపోయినట్టు, ఆ కంపెనీ పెట్టినట్టు, లేదా జాబు ఒక కంపెనీ సీఈఓగా, లేదా రేపు ఏ ఇంట్లో ఉండాలి, ఎలాంటి ఇంట్లో ఉండాలి, మీరు మీ బిడ్డలు, మీ భార్య బిడ్డలు, మీ కుటుంబం అంతా కూడా ఎంత బాగుండాలి, ఆ పాజిటివ్ ఎనర్జీని మాత్రమే మీరు ఫోకస్ చేయండి తప్ప ఎవరో ఏదో అన్నారు, మా పరిస్థితులు బాగాలేదు, అప్పులు ఒక మాట అన్నారని గొడవలకి ఇట్లాంటి వాటికి ఎనర్జీ వేస్ట్ చేస్తే ఆ క్షేత్రం శక్తిహీనమైపోయి దాన్ని మీరు పొందుతారు. అప్పుడు మీరు డిప్రెషన్ లోకి వెళతారు. ఈ కాంతివంతమైన దేహం అంతా కూడా అనారోగ్య పాలవుతుంది. అలా కాకుండా ప్రేమ చాలా శక్తివంతమైనది. ఆ ప్రేమ శక్తికి మీకు కావాల్సిన పాజిటివ్ ఆలోచనలు, రేపటి కోరిక, భవిష్యత్తు బ్యూటిఫుల్ గా ఉన్నట్టు ఆలోచన నింపండి. జీవితంలో మీరు కోరుకున్నవన్నీ సులభంగా మీకు సహకారం అవుతాయి అంటున్నారు. అంటే ప్రేమ ఎంత వేగంగా పనిచేస్తుందో ఇది మీకు అర్థమవుతుంది. అట్లా కాకుండా మీ కోరికకు ఆ వ్యతిరేకమైన ఆలోచనలు నెగిటివ్ రిలీజ్ చేస్తూ ఉంటే మీరు అదే పొందుతారు. అంటే మీరు కోరుకున్నది లభించాలన్నా లేదా మీకు వద్దనుకుంటే కనుక మీరే కారణమవుతారు. అంటే మీ ఊహలు, ఆ ఊహించే ఊహలు మీకు చెడు చేస్తున్నాయా మంచి చేస్తున్నాయా ఒక క్షణం కూర్చుని నేను చేసే ఆలోచనలు ప్రతిరోజు ఎలా చేస్తున్నాను, ఇవి నాకు నష్టం చేస్తున్నాయా లాభం చేస్తున్నాయా, మరి నా ఎనర్జీని నేను ఎలా ఉపయోగించుకుంటున్నాను మీరు ప్రశ్నించుకోండి. మీ ఊహే మీ కోరికలకు లంకె వేస్తుంది. మీ కోరికకు ప్రేమను జత చేసి నా లైఫ్ బ్యూటిఫుల్ గా ఉంది అంటూ ఒక హీరోగా, హీరోయిన్ గా, ఒక సెలబ్రిటీగా, రాణిగా, రాజుగా ఆ దర్పాన్ని, ఆ సంపదను మీరు అనుభవిస్తున్నట్టుగా మీ ప్రేమను జత చేసి దానికి అయస్కాంత కేంద్రాన్ని తయారు చేయాలి. ఆ అయస్కాంత శక్తి మీరు కోరుకున్న దాన్ని మీకు ముందు వరుసలో వచ్చేటట్టుగా చేస్తుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, మీరు కోరుకున్న విషయం ఆల్రెడీ సాధించినట్లుగా అందమైన కలలకంటూ ఊహించాలి. మీరు ఊహిస్తున్న దాన్ని ప్రేమించాలి, నమ్మాలి. నమ్మితే ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి అనంత విశ్వశక్తి ఈ ప్రపంచంలో ఉన్న డబ్బుని, మనుషుల్ని, ఈ ప్రకృతిని, పంచభూతాలని, భూమిలో ఉన్న నిధి నిక్షేపాలని, సమస్త శక్తులను మీకు అనుకూలంగా మలిచి చైతన్యపరిచి అది మీకు అందేలా చేయటంలో అద్భుతాలు చేస్తుంది. మీరు కావాలనుకున్న దాన్ని మీ హృదయం అంతటితో ప్రేమతో వాంఛించాలి. ఎందుకంటే మీ అందమైన కోరిక అనేది ఆ కోరికకు మీ ప్రేమను జత చేయకపోతే అది నెరవేరదు. మనం ఒక పువ్వుల మొక్కని ప్రేమతో తెచ్చుకుని దానికి రోజు ప్రేమతో వాటర్ పోయకపోతే అది ఎండిపోతుంది. అలా మీ దేహానికి అనారోగ్యాన్ని, బాధని, ప్రేమని కాకుండా ఎవరో ఏదో అన్నారని ఆ ప్రేమ ఆ ప్లేస్ లో నెగిటివ్ ఎనర్జీని, ఆ దిగులు పడతాన్ని, ఏడవటాన్ని ఇస్తే మీ దేహం మొక్కలాగా ఎండిపోతుంది అంటున్నారు. అంటే అనారోగ్య పాలవుతుంది, నెగిటివ్ని పొందుతారు. మీరు ఇమ్మీడియట్ గా ఆ దేహానికి కళ్ళుప్పు తీసి పడేసి ప్రేమతో నింపి రేపటి భవిష్యత్తు చాలా బాగుంటుంది, నా కుటుంబం అంతా కూడా ఖరీదైన ఇంట్లో ఉంటాం, ఒక ఖరీదైన కారులో ఒక సినిమాకి వెళ్తాం, పెద్ద థియేటర్ కి, ఒక షాపింగ్ కాంప్లెక్స్ కి వెళ్తాం, రిచ్ రిచ్ బ్రాండెడ్ బట్టలు కొనుక్కుంటాం, నగలు కొనుక్కుంటాం, పార్టీ చేసుకుంటాం, ఆరోగ్యకరంగా చాలా అద్భుతంగా జీవిస్తామని ఆ ఊహ ఎలా ఉంటుంది? లేకపోతే ఎవరో విమర్శించారు, గొడవలు, వీటిని ఊహించి రెండింటిని కంపేర్ చేసుకోండి. మీ మనసుకి ఏది నచ్చుతుంది మీరే ఆలోచించుకోండి. మీ ఆలోచనలే మీ భగవంతుడు, మీ అనుమానాలే మీకు శత్రువులు, చెడు శక్తులు అవుతాయంటున్నారు. అంటే మీరు కోరుకున్నది, ఇష్టపడింది ఏదైనా సరే అది పాజిటివ్ గా ఆలోచించాలి. అది నాకు అందుతుంది అని నిరంతరం దాన్ని అందినట్టుగా ఫీల్ అవ్వాలి. ఇది నాదే అని మీ ఊహలకు ఎప్పుడు కూడా ఆ ప్రేమ శక్తి ఎనర్జీని పాజిటివ్ గా అందించినప్పుడు మీరు దాన్ని పొందటంలో ఆలస్యం అనేది ఉండదు. మీ ఊహలకి మీరు ఎంత ఆసరా ఇస్తారో, ప్రేమను ఇస్తారో, ఆ ఫోటోలు, ఆ చిత్రాలు, ఇమేజెస్, ఆ ఊహలు, ఆ సినిమా లేక మీరు అద్భుతంగా వ్యక్తం చేస్తూ ఉన్నప్పుడు మీరు ప్రాణం పెట్టి నమ్మినప్పుడు మీ కోరిక సఫలమై మీకు ఈజీగా అందుతుంది అంటున్నారు. ఈ విషయంలో మన జ్ఞానేంద్రియాలను కూడా మనం వాడుకోవచ్చు అంటున్నారు. అంటే మీకు ఏదైనా ఒక పిన్నిస్తూ గుచ్చినా సరే, ఏదైనా తగిలినా ఆ చర్మానికి పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ ఏంటి? జ్ఞానం, చర్మ జ్ఞానం. అంటే అక్కడ నాకు తగిలింది అని తెలియచేస్తుంది అది, దానికి కూడా జ్ఞానం ఉంది. అందువల్ల మీరు ప్రతి దాన్ని మీకు అనుకూలంగా ఆ ఊహల్లో ఒక మంచి ఫుడ్ తీసుకుంటే చాలా టేస్ట్ గా ఉందని ఎలా తెలుస్తుంది? అక్కడ కూడా జ్ఞానంతోనే మీరు ఆ టేస్ట్ గుర్తిస్తున్నారు. ఇట్లా ప్రతి విషయంలో మీరు తాగే వాటర్తో సహా మీరు పాజిటివ్ మాటలు మాట్లాడి తాగుతూ, మీరు తీసుకుంటున్న ఫుడ్తో సహా చాలా పాజిటివ్ గా ఒక రాజులాగా విందు భోజనం చేస్తున్నట్టుగా అట్లా మీ చర్మాన్ని కూడా మీరు ప్రేమిస్తూ, ఇంత అందమైన చర్మం మరి ఎవరికి లేదు అంటూ మీ ఊహల్లో పొంగిపోతూ ప్రతి అంశాన్ని, మీలోని ప్రతి కణాన్ని, ప్రతి దాన్ని ప్రేమిస్తూ ఆ ప్రేమ శక్తిని జత చేస్తే మీరు ఆరోగ్యంగా మారటమే కాదు, మీరు కోరుకున్న ప్రతి వస్తువు మీరు పొందటానికి అతి దగ్గర దారి ప్రేమ శక్తిని వశం చేసుకోవటం. డియర్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఏం కావాలో, నేనేం చేస్తున్నానో, ఆ ఆలోచనలు సక్రమంగా విషయంలో పంపిస్తున్నానా లేదా అని మీరు బేరీజు వేసుకుని ప్రశ్నించుకోండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీకు కొత్త బట్టలు కావాలనిపిస్తే మీరు పెట్టుకుంటున్న బీరువాలోని బట్టలు ఖాళీ లేకుండా మొత్తం నింపేస్తే అందులోకి బట్టలు రావు, కొత్త బట్టలు ఎప్పటికీ రావు. మీ బట్టల బీరువాలో వాటికి తగిన చోటు ఖాళీ చేసి పెట్టాలి. అలాగే మన కారు కావాలంటే ఏం చేయాలి? కింద కార్ పార్కింగ్ ముందే ఏర్పాటు చేసుకోవాలి. అట్లాగే ఒక లైఫ్ పార్ట్నర్ కావాలి అనుకుంటే మీరు పడుకుంటున్న బెడ్రూమ్ లో ఒక పక్కన మాత్రమే పడుకోవాలి, మధ్యలో పడుకోకూడదు. మధ్యలో పడుకుంటే నాకు ఎవరు అక్కర్లేదు లైఫ్ పార్ట్నర్ అని అర్థం వెళ్తుంది అంటున్నారు విషయంలోకి. కాబట్టి సృజన శక్తిని మీకు నచ్చినట్టుగా మీరు ఉపయోగించుకోవాలి. అట్లా మీకు నగలు కావాలంటే ఆ నగలు పెట్టుకునే ప్లేస్ లో కొత్త నగలకి స్థానం ఏర్పాటు చేయండి. అప్పుడు శక్తివంతంగా మీ ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా మీకు కావాల్సిన ప్రతి వస్తువుని అట్రాక్ట్ చేస్తుంది, మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు మాత్రమే. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? మీ ఆలోచనల్లో, మాటల్లో ఏదైతే మీరు నమ్ముతారో, నాకంతా వ్యతిరేకంగా ఉందని బాధపడుతూ ఉంటే వ్యతిరేకతని మీరు కోరుకుంటున్నట్టుగా అర్థం వెళ్తుంది విషయంలోకి. అలా కాకుండా ఈ ప్రపంచం ఎంత బాగుంది, నాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు, అసలు అద్భుతంగా ఉంది నాకు, thank you అంటూ ప్రతి దానికి మీరు thank you చెప్పినప్పుడు ఈ ప్రపంచం మీ కళ్ళ ముందు మోకరిల్లుతుంది అంటుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, మీరు ఎంత డబ్బు కోరుకుంటున్నారు, మీ సమస్యల నుంచి బయటపడడానికి మీరు మీ ఎనర్జీ లెవెల్ని పాజిటివ్ గా ఉపయోగించండి, నమ్మండి, విశ్వసించండి, పొందండి అంటుంది అనంత విశ్వమేధస్. దాన్ని మించిన శక్తి ప్రపంచంలో మరొకటి లేనే లేదు.
ఎప్పటికీ ఉండదు కూడా ఉండదు. మన ఆత్మ ఎప్పటికైతే ఎలా మరణించదో, అనంత విశ్వశక్తి ఎప్పటికీ ఉంటుంది. వాటికి మరణం ఉండదు, మాయమైపోవటం ఉండదు, కనపడకపోవటం అంటూ ఉండదు. అంటే మన కళ్ళతో మనం కొన్ని అద్భుతాలు చూస్తాం. నిన్న మనం ఒక అమ్మాయికి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వటం జరిగింది. తను వెంటనే తను అది అమలు చేసింది. అంటే ఆరు బయటికి వెళ్ళి ఏంజల్స్ ని పిలిచింది. Thank you dear angels అంటూ ప్రేమతో తనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని అంతటిని ప్రేమతో నింపినప్పుడు ఆ చల్ల గాలిలో వెంటనే సువాసనలు చాలా అద్భుతంగా వచ్చాయి. ఇదివరకు ఎన్నడూ నేను ఆ సువాసనలు చూడలేదు, చాలా హ్యాపీ అనిపించింది అని చెప్పి. చాలా మంది కూడా మీ బెడ్రూమ్ లో ఉన్నా సరే మీరు ఏంజల్స్ ని ప్రేమతో పిలిస్తే అక్కడ చెడంతా మాయమైపోతుంది. మనం ఏంజల్స్ ని ఎందుకు పిలవాలి? అవి మరణం లేని, ఎటువంటి వాహనం అవసరం లేని క్షణాల్లో కనురెప్పపాట్లో అక్కడ ఉండే విలువైన శక్తులు అన్నమాట. దేవదూతలు అంటారు. మనం మన ఇండియాలో ఏ పేరైనా పెట్టుకోవచ్చు, ఏ దేవతనైనా మన ఏంజల్స్ తో పిలుచుకోవచ్చు. అక్కడ రూపాలు ఏమీ పట్టించుకోవద్దు. మనకు కావలసిన, మనం ఏ దేవతామూర్తిని ఏ దేవతని పూజిస్తామో ఏంజలే అనుకోండి. మనం ఏ దేవుణ్ణి పూజిస్తామో విశ్వమే అనుకోండి. ఇక తారతమ్య భేదాలు లేవు, వేరు వేరు వ్యక్తులు కాదు, మనం అంతా వన్నెస్ అని చెప్పుకున్నాం, అందరం ఒకటే. మీరు ఏ దేవుడైనా మీకు నచ్చిన దేవుణ్ణి పూజిస్తూ ఆయనే ఆమె విశ్వం అనుకోండి. అలా జరుగుతుంది. విశ్వం ఇన్ని రూపాల్లో మనకి ప్రపంచంలో కనిపిస్తుంది. ఎవరు వేరు వేరు కాదు, అందరం ఒకటే, అన్ని విశ్వశక్తి రూపంలోనే ఉన్నాయి. మీకు నచ్చిన దైవాన్ని ప్రేమతో మీరు విశ్వం అనుకోండి. మీకు నచ్చిన దేవదూతని, మీకు నచ్చిన ఆ యొక్క శక్తిని, అంటే మనం లక్ష్మీదేవిని పిలుస్తాం, దుర్గమాత అంటాం, మేరీమాత అంటాం, ఇంకా మనకు నచ్చిన పేర్లు పిలుస్తాం. అన్ని ఏంజల్స్ రూపంలోనే. మీరు వేరువేరుగా మీరు ఇంకొక రకంగా ఇంకొక రకంగా అనుకోవద్దు, మంచిగా ఆలోచించండి, ఎవరిని విమర్శించవద్దు. మీరు పూజిస్తున్న అమ్మవారే దైవదూత, అలా మీరు భావించి అది అద్భుతం జరుగుతుంది అనమాట. అంటే మనకి పిలవటం కూడా రావాలి ప్రేమతో. సపోజ్ మీరు ఒక శక్తిని పిలుస్తున్నారు, దేవదూతను. సో మీకు మీరు పూజించే ఆ అమ్మవారి పేరు లేకపోతే నచ్చినట్టుగా మీరు పిలవండి. Thank you, నాకు ఇంత గొప్పగా నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చావు, నా పక్కనే ఉన్నావు, thank you దైవశక్తి దేవదూత, నీకు నా కృతజ్ఞతలు, thank you అమ్మ అంటూ మీరు ఎలా అయినా పిలవచ్చు. మీరు ప్రేమిస్తే చాలు, మీ హృదయం అంతా పులకించిపోతే చాలు, అక్కడ మీకు సువాసనలు వస్తాయి. అంటే మనం బలంగా మన ఆత్మని నమ్మించినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అనుమానంతో చేస్తే పనిచేయదు. మరి కొందరికి సువాసనలు ఎప్పుడు రాని ఆ ప్లేస్ లో అసలు ఏమి అందుకేతో స్టార్ట్ చేయకముందు లేని వాసన స్టార్ట్ చేసిన తర్వాత వచ్చింది. ఒక అమ్మాయిని యాక్సిడెంట్ నుంచి కాపాడింది నితికా ఏంజల్. సో ఆ పేరు పెట్టి పెద్ద పెద్దగా పిలవటం ద్వారా చాలా మందికి హాల్ టికెట్ రాక ఫీజు కట్టకపోతే పిలవటం ద్వారా ప్రేమతో ఆ పనులు జరిగాయి. డాక్యుమెంట్లు ఇరుక్కుపోయి ఆ ఇల్లు ఆక్షన్ వేళమవుతున్నప్పుడు ఆ డాక్యుమెంట్లు బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు మరొక అమ్మాయికి. ఎంతో మందికి పేర్లు చెప్తే చాలా లెంత్ ఎక్కువ అవుతుంది. అలా ఎన్నో జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. మనశ్శాంతి కోసం నమ్మకంతో చేసే ప్రతి పని పూర్తవుతుంది. అంటే మనం చేసే పని మంచి పని అయినప్పుడు ప్రపంచ శక్తులు మనకు అనుకూలంగా మారతాయి. మనం చెడు కార్యక్రమాలకి ఏ శక్తిని ఉపయోగించుకోకూడదు, అవి రావు కూడా. మనం మంచి కార్యక్రమాలకి, ప్రపంచంలో శాంతి జరగటానికి, అందరూ బాగుండటానికి, ప్రపంచం అంతా ప్రేమమయంతో నింపబడటానికి మనం మంచి కోసం ఏమైనా చేయాలి. ఆ మంచి అనేది ప్రేమతో నింపబడి ఆ ఆలోచనలు విశ్వంలోకి వెళ్ళినప్పుడు, ఈ వందల కోట్ల మంది జీవితాల్లో వెలుగును నింపినప్పుడు అంతకు మించిన శక్తి, అంతకు మించిన మంచి మరొకటి ఉండదు. మీరు మంచి ఆలోచనలే చేయండి. ఎవరో విమర్శించారని, మిమ్మల్ని ఏదో అన్నారని వాటి వైపు మీ ఎనర్జీని పెట్టవద్దు అంటుంది యూనివర్స్. మీకేం కావాలో క్లారిటీగా ప్రశాంతంగా కూర్చుని ఆలోచించండి. రేపటి భవిష్యత్ బ్యూటిఫుల్ గా ఉండాలి, దాని మీద ఫోకస్ చేయండి. నిజంగా ఉంటే ఎంత బాగుంటుంది. మీరు నిజంగా ఉంటే బ్యూటిఫుల్ గా ఒక రాణిలాగా మారిపోయారు, ఆ కంపెనీకి ఎండి చైర్మన్ అయ్యారు, మీరే CEO అయ్యారు, వేలాది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. ఆ ఊహలు ప్రాక్టికల్లోకి వెళ్ళిపోయి మీరు నింపండి, ఎంత బాగుంటుంది. అలా కాకుండా రివర్స్ పెడితే మీకే బాధగా ఉంటుంది. సో మనం బాధ వైపు వెళ్తామా ఆలోచనలు, మంచి వైపు వెళ్తామా? మంచి వైపు బాగున్నట్టుగా ఊహించుకుంటే తప్పేముంది? దాని ద్వారా మీకు ఎనర్జీ లెవెల్స్ పాజిటివ్ ఆలోచనలు వచ్చి హాయిగా అనిపిస్తుంది. రివర్స్ లో ఆలోచిస్తే బాధగా అనిపిస్తుంది. బాధగా ఉండే ఆలోచన ఎందుకు చేయాలి మనం? You have rights, మీరు బాగుండాలనే హక్కు మీకు ఉంటుంది. సో బాగోకూడదని ఎందుకు రిలీజ్ చేయాలి నెగిటివ్ గా? అంటే మనలో నెగిటివ్ శక్తులు ఎక్కువగా లక్షల్లో పెరిగిపోయినప్పుడు ఆ నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. వాటిని కూకటి వేళ్ళతో తరిమి వేయాలి, శరీరంలోంచి బయటికి వెళ్ళిపోయేలాగా హీలింగ్ చేయించుకోవాలి. అప్పుడే మన లైఫ్ బాగుంటుంది. మీరు బాగుండాలి, మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో, డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఒక గురువుగా, విశ్వ గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ రేపటి భవిష్యత్తు అంతా బ్యూటిఫుల్ గా మీరు పొందాలి. అలా ఎనర్జీ లెవెల్స్ విశ్వంలోకి పంపించాలి. మీలో ఉన్న నెగిటివ్స్ అన్ని క్లియర్ అయిపోవాలని నా ఆశీస్సులు ఇస్తూ మీ అందరినీ అనంత విశ్వశక్తి మీ కోరికల ప్రకారం మిమ్మల్ని నడిపించాలని ఒక గురువుగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.